So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ good morning. So today vlog ఏంటంటే, అంటే thumbnail చూసింటే మీకు అర్థమైపోయింటుంది. గంటపిల్ల ప్రసన్న మా బావ కొత్త ఇల్లు గృహప్రవేశం ఉన్నది, అందుకని రెడీ అవుతాను. చూద్దాం ఎలా రెడీ. మొత్తం సామాన్లన్నీ ఇక్కడ సర్దేసి ఆడ పెట్టుకున్నాను. ఏమైనా ఇంకా మొత్తం అంతా ఈమెదే, ఇంక పట్టుకోలేం. ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఎత్తుకోమాతున్నావు ఇవన్నీ? కొత్త డ్రెస్ పాప. ఎవరి పాప?
నేనే.
నేనే. అవి ఆ చీర
అక్కడ కట్టుకుంటా.
అంటే ఇక్కడి నుంచి అక్కడ పోయేదానికి ఒక డ్రెస్, ఆ నుంచి మళ్ళీ చీర. నీ పని అలుగులేదు పా. అంతా నీదేనా పెద్ద గృహప్రవేశానికి?
కాదు.
అయినా మీ ఇల్లు కదా లేదు.
మళ్ళీ జల్లిందంటే మాత్రం రెడీ అవ్వతారా?
మా ఇంగలేదు.
ఉండదా?
నువ్వు రెడీ అవుతావు ఎందుకు కావా అవుతావు. కానీ రా, టైం లేదు, తొందరగా వెళ్దాం రా.
మళ్ళీ మొహం కడుక్కున్నాను అనుకో, ఇది అంత అయిపోతుంది.
ఏంది? 6, 6:30 కల్లా, 6:30 కూడా ఏడా?
ఫస్ట్ నేను ఎందుకో 4:45 లేసిన. ఆహా కాదు, 3:45కి. మళ్ళీ అమ్మ 3:52 చేసింది ఫోను. ఆమె చేసి లేవని చెప్పింది. అప్పుడు నాకు మళ్ళీ కొన్నింది. ఆమె ఇంతలేక ఎందుకులే లేడు అని చెప్పి ఆమె నేను 5కి లేసిన.
అవును అవునులే.
కొద్దిసేపు 5కి లేచి ఇంకా ఎవ్వరు లేరు కదా, బయట కసు దోసేసి కల్లాపు జల్లేసి,
గట్టిగా మాట్లాడా, వినిపించే కదా.
ఫస్ట్ బయట కసు దోసిన, మళ్ళీ కల్లాపు జల్లేసి, తర్వాత మోపులు ఇదంతా కొంచెం
ఓకే, ఇంక అయిపోయిందా? రెడీ అయినావా? పదామంగా. ఇవే కొత్తటి. కానీ నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే చిన్న జడ్డు కాదు, నువ్వు తొందరగా రెడీ కావు. తలకాయ నొప్పి నీత, తలకాయ నొప్పి నాకు ఒకసారి ఎక్కడికైనా వెళ్ళాలంటే.
ఎవరా? నువ్వు ఇప్పుడు రెడీ అయ్యా?
ఎవరు? నేను నాది ఏమన్నది, నువ్వు నన్ను అంటున్నావు నువ్వా?
నేను అన్నీ చేసుకొని రెడీ అవుతా. అయితే నువ్వు రెడీ అవుతా.
కానీ కానీ రా.
తలకాయ.
మా ఇవి డ్రెస్సు వేసుకో.
కొత్తది వేసుకుని పట్టలేకున్నాం. చాలా బాగున్నది మమ్మీ. బా, ఇంకా చాలులే అంట.
నీ నవ్వులే వెన్నెలని.
అంటే అన్నోళ్ళకి ఏదైనా ఇంట్లోకి పోయినప్పుడు ఏదైనా తీసుకెళ్ళాలి కదా.
అవునా?
అందుకు మనము
కడవ పెట్టుకో, పైన పెట్టుకో. పోసే రాములమ్మ మాదిరి. ఏ, ఇంకదా.
కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
వా. ఏ?
తగ్గి.
వావ్. చాలు పా, బ్యాగ్ తీసుకొని వచ్చా, తీసుకొచ్చానా? బ్యాగ్ తీసుకురా పా, పదం పో, లేట్ అయిపోయింది.
అది చెప్పులు.
నీకు అన్ని జతలు ఉన్నా కూడా అస్సలు ఒక్క రొంత కూడా నీకు అపింది తీరదు అన్నట్టు. ఇప్పుడు తెచ్చుకున్నా కొత్తటి. పో, బయట పెట్టేసుకో పో.
అది కొత్తవి. ఏ బాగున్నాయి, బాగున్నాయి.
ఇయే వేసుకో, వైట్. ఇవి ఉన్నాయి కదా, ఆ డ్రెస్ పై సెట్ అవుతాయి. వద్దులే.
వద్దు.
ఆ, ఆ.
అదే.
దీంట్లో ఫ్లిప్కార్ట్లో, మీషోనా, ఏ దాంట్లో బుక్ చేసినావో అట్నే ఉన్నాయి. అవి వేసుకునేదిలే చేసుకున్నా. అలాంటప్పుడు ఎందుకు నువ్వు?
వేసుకున్నా అనుకో, ముందుగానే హైట్.
నువ్వేమంటే 6 అడుగులు కదా అమ్మా.
ఓయమ్మ.
రారా, వేసుకోరా, ఆడ పెట్టి, బయట పెట్టిద్దురా.
ఈ స్టిక్కర్ తీసేస్తా.
తీసేయ్. కానీ ఆడ పెట్టేసిరా, బ్యాగ్ తీసుకోవచ్చునా? తీసుకోపా, ఎట్లా నువ్వే వచ్చిన.
ఇంకేమన్నా?
ఏమి లేవు పా, నువ్వు మనం ఆడికి కాదు పా, తొందరగా పా చెప్తా.
మర్చిపోతున్నాను. పోతే చెప్పు. మర్చిపోతున్నాను. పోతే చెప్పు.
పో, ఇంక పో, అట్నే పో మీ ఊరికి. అంటే బ్యాగ్ గీగ్ అన్నీ ఎత్తుకొని పోతున్నా పా, రైట్.
సో ఫ్రెండ్స్, ఇది మొత్తం అవుట్లుక్. ఇది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్. ఇది లోపల ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఇంటీరియర్ డిజైన్ ఇది. అంటే ఫాల్ సీలింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది పైకి వెళ్ళిన తర్వాత సెకండ్ ఫ్లోర్ ఇది. వావ్, టైల్స్ కానీ, ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ కానీ సేమ్ టేక్ వుడ్ ఉన్నట్టు చాలా అంటే చాలా బాగా కట్టేసినారు. ఇది మొత్తం అవుట్లుక్ ఇది. బయట ఏం చూపించలేదు. ఇప్పుడు వస్తున్నారు మా అక్క, మా వైఫ్, తర్వాత మా బావ. వాళ్ళతో మాట్లాడుతా ఉన్నారు, నేను తెలియకుండా వీడియో. చిన్న పెద్దోడు కదా, డ్రోన్ షాట్ కోసం అంటే ఏట్రా?
సింహమంటి చిన్నోడే బేటకొచ్చాడే.
డ్రెస్ భలే ఉన్నది బన్నీ ఇది.
ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం శంకరాయ నమః.
వావ్, డ్రెస్ భలే ఉన్నది.
ఓం ఖట్వాంగినే నమః.
అది కదా, అవును.
ఓం శ్రీవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః.
కావాలా అదే?
ఓం శ్రీకంఠాయ నమః. త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామరయే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ.
ప్రసన్న అలిగింది, ఎందుకంటే ఒక వీడియో క్లిప్ కూడా తీయలేదు. పూజ జరిగేటప్పుడు పక్కనే కూర్చున్నా, శారీ కట్టుకున్నాక తీయవచ్చు కదా, తీయకుండా నేను అటా ఇటా బిజీగా తిరుగుతా ఉన్నా. అందుకని చూడు ఏం మాట్లాడుతున్నా, ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు వీడియో అంటా ఉన్నారు.
అగ్నిం లోకపాలకమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం యమాయ సోమగుం సుముఖ యమాయ సువితాః విగుం సమాయ ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం మోగణ పరాపరా నిర్విహిర్ణ ఉదీత సదిష్ణయా కృష్ణయా సహ. ఓం భూర్భువః స్వాహ. నైతు లోకపాలకమావాహయామి, స్థాపయామి, పూజయామి. నైతు భాగం స్థాపయామి, పూజయామి. ఓం వరుణం, ఓం ఇమం మే వరుణ శ్రీ వరుణ లోకపాలకమావాహయామి, స్థాపయామి, పూజయామి. కలశం వెనక పక్క వేసేయండి. అక్షంతలు పుష్పాలు తీసుకో. యత్సద్యామతాంబుదద్భుత అవాంశ వృణీమహే. ఓం భూర్భువః స్వాహ. క్షేత్రపాలకమావాహయామి, స్థాపయామి, పూజయామి. వేసేయండి, వేసేయండి. ఓం సోమోదయనగుం ఓం భూర్భువః స్వాహ. ఈశానం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. స్థాపయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి. ఓం ఓం ఊర్ధ్వాహూదయే తిష్టాదేవం కవిత ఓం ఓం ఊర్ధ్వ వాజస్వితాని మహే. ఓం భూర్భువః స్వాహ. ఊర్ధ్వపుష్పమావాహయామి స్థాపయామి పూజయామి. ఊర్ధ్వపుష్పం ఆవాహయామి. మొత్తం పైన వేయండి. స్థాపయామి పూజయామి. ఓం శివాయ ఆవాహయామి. వేసేయండి. స్థాపయామి పూజయామి. మరొకసారి అక్షతలు తీసుకోండి. అక్షతలు పుష్పాలు తీసుకోండి. ఓం మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే వాజినీవతి ఏనం అవిశ్వరత్న మహాసరస్వతి నమః. వేసేయండి, వేసేయండి. మహాసరస్వతి నమః. ఓం అత్రా సఖాయ సఖా సఖాయ సఖ్య నిజాయతే పద్మేశం లక్ష్మీ సాధివాచి. ఓం భూర్భువః స్వాహ. లక్ష్మీమావాహయామి స్థాపయామి. అక్షతలు నమస్కారం చేసుకోండి. ఓం తద్రుద్రాసే మిరుష్మారసే ఓం సంతర్పమదే. ఓం భూర్భువః స్వాహ. ఆ శివుని ఆహ్వానిస్తు రుద్ర మావాహయామి స్థాపయామి పూజయామి. గౌరీ అమ్మవారి ముత్తైదు ఒక 70 సంవత్సరాలు అంటే ఆ బయట బజార్ నుంచి వచ్చినట్టు అమ్మవారే వస్తానంటే మీరు చూస్తే ఎవరు వచ్చి కూర్చొని మనసులో భావన చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోవాలి. Prayer is most powerful energy. Function generate ఇది కాదు తెలుసుకుంటాను. నమస్కారం, అక్షతలు నమస్కారం. ఓం మద ఓం గౌరీ గౌరీ దేవతాభ్యో నమః. ఓం గౌరీ వినాశ
పెట్టు మళ్ళా.
జానకీ వల్లభం హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణ రజం పరం దుర్గమే విషమే ఘోరే శత్రుభిః పరిపీడితే.
2015 15.
అదే పూర్వజన్మ సుకృ తల వంచుతున్నావు. ఎగిరి వేయాలి.
శ్రీ సీతారాముల కళ్యాణమే మన
ఇద్దరు పట్టుకో.
ఇద్దరు పడుకోండి. మీ తండ్రిని పడుకోండి. ఈ పక్క రండి. మీరు ఈ పక్క రండి.
10 నిమిషాలు
మా ఇట్లానమ్మా, ఇట్లానమ్మా, ఇట్లాండి.
మీకు అవుతారులే తొందరలో.
ఆకే.
ఆటి రామచంద్రుడి కన్నింట సాటి ఆపల నాటి బా.
ఇలా పోదు. పోదు.